శివాజీ గారు మొన్న రెండు మాటలు ఒక ఈవెంట్ దండోరా ఈవెంట్లో కొన్ని మాట్లాడడం జరిగింది కదా మహిళల గురించి, డ్రెస్సింగ్ గురించి, దాని గురించి మీరు ఏం మాట్లాడతారన్న?
ఆయనే మాట్లాడాడు కదా, మళ్ళీ నేనేం మాట్లాడతాను.
జోకుల తర్వాత ఎందుకు కానీ కానీ జోకుల తర్వాత ఎందుకు కానీ ఏదో చెప్పండి.
బేసికల్లీ బేసికల్లీ ఎవడైతే తప్పు చేశాడో వాడే వాడే ఎక్కువ అరుస్తారు అన్నట్లు అనసూయ గారు తప్పు చేసి ఉంటారు, అందుకే ఆవిడ అరుస్తుంది. వాటెవర్, నాకు I like it Shivaji గారు. బేసికల్లీ నిజం చెప్పాలంటే గుద్దాల స్కర్ట్లు బిగినీలు వేసుకుంటే ఏమో గుద్దాలందరూ షేపులు బాగున్నాయి, ఇప్పుడు ఎలా ఉందంటే దాని దగ్గర ఇంకెలా ఉంటుందని మన ఇన్నర్ వాయిస్ ఉంటుంది. అలా వేసుకుంటే సాంప్రదాయంగా వేసుకొస్తే రే పోనీలేరా రే ఎవరో మన అక్కలాగా చెల్లిలాగా ఉందని ఎవడైనా అంటాడు. ఇప్పుడు మనం మనం వేసుకున్న బట్టలను బట్టి, నేను మాట్లాడే మాటలను బట్టి నేను ఏదోనా మంచోడిని చెప్పేస్తారు. ఆబ్వియస్లీ ఏదోనా తెలుసు. మనం వేసుకునే బట్టలు బట్టి జనానికి తెలిసిపోద్ది. మరి బాబు మీరు వేసుకోవడం చాలా జాగ్రత్తగా వేసుకోండి అని చెప్పడం వల్ల ఎందుకు ఫైట్లు అయిపోయింది. ఆ లంజా కొడుకుని గుద్దవాళ్ళు కొట్టాలి. వాళ్ళ అమ్మ దెంగ, మీకు అసలు నిజంగా దమ్ముంటే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వాడిని అన్బ్లాక్ చేసేయండి, అదే బ్లాక్ చేసేయండి. ఎవరిని?
నాన్ వెజ్ కానీ
అన్వే అన్వేష్ గారిని. అంతే. ఆడు మాటలు ఈ చూడబోదు అంటే బేసికెళ్ళి నా వరకు నేనే చాలా బోల్డ్గా పెడతా ఫోటోలు ఇన్స్టాలో కానీ ఎక్కడైనా కానీ, కానీ నేనే చూడదలుచుకోలేనట్టు ఆడేదో పుచ్చకాయని తెచ్చి గుమ్మడికాయ తెచ్చి దానికి హోల్ పెట్టి ఎంతో వల్గరిటీగా, అంటే లేడీస్ గురించి చాలా అంటే చాలా అంజోడికి కొట్టాలి. వాడికి ఏమైంది తెలుసా, ఎనభై వేల మంది ఫాలోవర్స్ తగ్గిపోయేసరికి ఏమైందో తెలుసా, వాడు శివాజీ గారు మీకు దండం పెడతాను క్షమించండి అనేసాడు. చూసావా, అది భయం. అంటే ఎయిటీన్ ల్యాక్స్ ఉండే కదా ఫాలోవర్స్, ఇప్పుడు సెవెంటీన్ ల్యాక్స్ అయిపోయారు కదా. దాని గురించి భయపడ్డాడు. ఎవడైనా భయపడాల్సిందే. వాడికి మొత్తానికి అందరూ కూడా బ్లాక్లో పెట్టి తప్పండి అని నేను అనుకుంటున్నాను శివాజీని. I don't like, నిజం చెప్పాలంటే అలాంటి పర్సన్స్ ఉండొద్దు. శివాజీ గారు అన్నది రైటా రాంగ్ అన్నది పక్కన పెడితే ఎవడ ఎవరిది ఆడేనండి. ఆయన అన్నది రైటే నా వేలో నుంచి వస్తే, ఆ పిల్ల వేలో నుంచి వస్తే రాంగ్. ఎందుకంటే ఆవిడ బోసుగులతో తిరుగుతుంది కాబట్టి అనసూయ, ఆవిడకి రాంగు, నేను రైట్. ఎందుకంటే నా పెళ్ళం మంచి కనిపించాలి అని అంతే. సొసైటీలో అందరూ మంచి బట్టలు వేసుకోవాలని, స్కర్ట్లు వేసుకోకూడదు అనుకుంటే పబ్బులో పెట్ట అవసరం లేదు. వేసుకుంటారు, ఎక్కడికి వేసుకోవాలో అక్కడ వేసుకోవాలి. అంటే బేసికల్లీ నిజం చెప్పాలంటే చాలా చిన్న బట్టలు వేసుకుని తొళ్ళ మీద దాకా కాళ్ళ మీద కాలు వేసి కూర్చుంటున్నారు హీరోయిన్లు. ఎందుకంటే ఇబ్బంది పడతారు.
కూర్చోడానికి కూడా ఇబ్బంది పడతారు కదా కొంతమంది.
వాడెవరు అలాంటి ఇబ్బంది పడకుండా బేసికల్లీ అలాగే వేసుకోవాలి గురు. ఎందుకంటే వాళ్ళకి ఛాన్సెస్ కావాలి అంటే ఇప్పుడు తిరగాలి, లేకపోతే ఛాన్సులు రావు. యాక్టింగ్ చూసి ఎవడో ఇవ్వండి అవకాశం, బాడీని చూసి.
నాగబాబు గారు కూడా శివాజీ గారిని తిడుతున్నారు, దీన్ని ఎలా చూస్తారు?
నాగబాబు గారికి గుద్దవలసిందండి, పోనివ్వండి. ఆయనకి ఈ అమ్మ మంచి విషయం చెప్తే శివాజీ అన్న వీళ్ళు అందరూ ఇంతే, ఇంకా వదిలేయండి వాళ్ళ గురించి మనకెందుకని.
అంటే ఇప్పుడు అనసూయ గారిని కొంతమంది ట్వీట్ చేస్తున్నారు, నువ్వు పడుకునే అవకాశాలు తెచ్చుకుంటున్నావా అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
బేసికల్లీ ఆవిడ పడుకునే అవకాశాలు అవసరం లేదండి, వస్తాయి ఆవిడకి.
ఆ.
కానీ ఆవిడ చేయదు అనుకుంటుంది, వేరే విషయం. నాకు నోరిప్పితే తిడతానండి ఎవరినొకడు, నా బాధ నాది.
అంటే శివాజీ గారు శివాజీ గారు హీరోయిన్లని చెప్పారు సామాన్లు అని, అనసూయ గారు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు?
అనసూయ గారు కానీ చిన్మయి గారు.
అనసూయ గారు హీరోయిన్ కాదు కదా, ఎందుకు రియాక్ట్ అయ్యారు నాకు అదే అర్థమైతే. ఆవిడేదో రంగమ్మత్త కొండమ్మత్త ఏదో చేసుకుంటుంది, ఆవిడ హీరోయిన్ ఫీల్ అవ్వాలి అవుతే అవ్వ.
హీరోయిన్లు అలా వేసుకోవడం నో ప్రాబ్లం అన్న, ఎందుకంటే వేసుకోవాలి, లేకపోతే అవకాశాలు రావు. రేపొద్దున ఇంకో ప్రొడ్యూసర్ చూసి దీని తొళ్ళ బాగున్నాయిరా, మనం సినిమాలో వాడుకుందాం, పర్సనల్గా కూడా వాడుకుందాం అని ఆడ అలా వాట్ ఆవిడ కూడా హీరోయిన్ అన్నేవ్వండి, అరవై ఏళ్ళు వచ్చిన ఎందుకు అరవై కాకపోతే నూట ఇరవై రానివ్వండి. ఆవిడ హీరోయిన్ అయితే మనకెందుకు, పోర్న్ స్టార్ అయితే మనకెందుకు.
సార్ ఒక సెలబ్రిటీ
కానీ శివాజీ గారు రైట్ అండి, ఇవన్నీ సోది కదండి. శివాజీ గారు కరెక్ట్గా మాట్లాడాడు.
కాదండి, ఒక సెలబ్రిటీ అయి ఉండి
ఆడపిల్ల అనేది కొంచెం జాగ్రత్తగా వేసుకోండి అమ్మ, బట్టలు ఎక్కడ ఇప్పాలి, ఇదో బెడ్రూమ్లో ఇప్పండి, బాత్రూంలో ఇప్పొద్దు బట్టలు అని చెప్పాడు. బెడ్రూమ్లో బాత్రూంలో ఇప్పుకోండి, ఇంటి బయట ఇప్పొద్దు అని చెప్పాడు. ఇంకా ఈ లంజోడుకు తప్పు అయిపోయాడు అని అందరూ అంటున్నారు. లంజోడుక గింజోడుక అని ఆడంటాడు. ఆ లంజోడుకుని
సెలబ్రిటీ హోదాలో ఉండి సామాన్లు అని అనడం ఎంతవరకు?
అలాగేలండి, అలాంటి ఎన్ని వంద అనొచ్చు, తప్పేముంది. సామాన్లు అనగానే ఇది రెట్టింపు చేయడం వల్ల ఇంకా పెద్ద అయిపోయింది. ఇదే అండి, మీరు యాభై కెమెరాలు పెట్టారు, మళ్ళీ యూట్యూబ్లో సామాన్ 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 పాత సామానం కన్నా దారుణం అయిపోతుంది వాళ్ళ సామాను.
అంటే ఈ స-
Basically whatever end of the day ఒక మంచి విషయం కాని దాన్ని వదిలేసామనుకోండి, అక్కడితో ఆగిపోద్ది. దాన్నే పట్టుకుని లాగామనుకోండి ఇంకా పెద్దది అయితే వాళ్ళు ఇచ్చే దాలే తీసుకుంటారు. ఇది మళ్ళీ మధ్యలోకి వచ్చి ట్విట్టర్లో ట్వీట్లు లవడాలో లస్కులు అవసరం అంటే అనసూయ గారు మీకు అవకాశాలు లేకపోతే చెప్పండి, ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని నాలుగు వీడియోలు తెప్పించుకుని
బాలయ్య కూడా ఒకప్పుడు కడుపు చేయాలి అది ఇది అన్నారు.
ఎవరిని
కడుపులు కాదు ముద్దులు పెడితేనే నా ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు అన్నట్టుగా మాట్లాడారు.
ఆబ్వియస్లీ అండి, ముద్దులు పెడితేనే కదా ఎవరైనా ఎంజాయ్ చేసేది. ముద్దులు పెడితే అందరూ ముద్దులు పెట్టాలి. ముద్దులు మనం రెండు గంటల సేపు వీక్షించకి వెళ్ళినప్పుడు ముద్దులు పెట్టాలి, నడుము నొక్కాలి, తొడలు నొక్కాలి, పిర్రలు పుట్టాలి.
ఇది నాది, ఇది నాది.
అవన్నీ చేస్తేనే బాలయ్యకి ఇష్టపడతాడు. వీళ్ళ బాలయ్యే కదా ఎవరైనాను. మనకు కావాల్సింది ఏంటి, కొంచెం స్పైసీ కావాలి, కొంచెం రొమాంటిక్ కావాలి, అలాగే కొన్ని ఫైట్లు కావాలి. ఇవన్నీ లేకపోతే వాళ్ళు హీరోయిన్లు ఎందుకు అవుతారు చెప్పండి. ఇంట్లో నా పెళ్ళం లాగా పట్టు చీర కట్టుకుని బొట్టు బిళ్ళ పెట్టుకుంటే కుదరదు కదా.
సార్ నా అన్వేషణ అనే మనిషి, నా అన్వేషణ గారు సీతమ్మని రేప్ చేశారు అని అన్న మాట.
ఆ లంచోడికి గుద్దవలసిందండి నిజంగానే. నాకు గుద్దలో దమ్ము లేక దుబాయ్ వెళ్ళలేకపోతున్నాను, కానీ ఆడు ఎక్కడున్నాడో, లేకపోతే మాత్రం ఈ పాటికి ఆడిని పూకోవాలి దగ్గరండి. ఎందుకంటే నాకు ఏం అర్థమైంది, నాకు డబ్బులు లేవు, లేకపోతే తలకు పది రూపాయలు వేసి పంపిస్తానండి చెప్పండి. గుద్ద వాళ్ళ కొడతాను, మామూలుగా కాదండి. ఈ అమ్మ నిన్నే కొన్నాను రెండు రూపాయలు పెట్టి బ్లేడు, కోసి ఎక్కడ పడితే అక్కడ. నిజంగా ఆ లంచోడుకుల్ని మీరు అందరూ గుద్దలు దమ్ము. ఈ వీడియో నిజంగా ఎవరన్నా గట్టిగా చూస్తే ఆ నా అన్వేషణ గారిని బ్లాక్లో పెట్టండి అందరూ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడికి మొత్తం వన్ లాక్ అయిపోవాలి మళ్ళీ సబ్స్క్రైబర్స్ పదిహేడు లక్షల నుంచి. ఆడు మళ్ళీ తెలుగు వాళ్ళు అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అందరూ ఎరుపుకులు అని చెప్పాడు. నాకు అదే నాకు నచ్చిన ఇండియా అది వాటెవర్ ఏదైనా ఇండియా ఆంధ్రప్రదేశ్ ఎరుపుకులే కానీ అయితే ఆ లంజుడికి అన్నందుకు గుద్దవాళ్ళు కొట్టాలి, మనం అందరం అన్సబ్స్క్రైబ్ చేయాలి.
ఇండియా మొత్తం అదే ఇండియా.
మీరు నిజంగా తెలుగు వాళ్ళు అయితే చేయండి, లేకపోతే మొదలుకోండి, అంతే మీ ఇష్టం. కానీ శివాజీ గారు మీరు కరెక్ట్ అండి, మీరే కరెక్ట్. కానీ లంజోడుకులకి అందరికీ మీరు రాంగ్ అంటారు అంతే, మీరు రైట్ అండి. You are the very nice person, love you man.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.